Audio Jungle.
ఏమ్మా?
మేము janasena party తరపు నుంచి వచ్చామమ్మా.
ఉమ్,
ఇది మా ప్రీ మేనిఫెస్టో.
ఉమ్,
మహిళలకి 33% రాజకీయ రిజర్వేషన్ ఇచ్చారు.
ఉమ్,
అదేవిధంగా రేషన్ పదులు 2500 నుంచి 3500 వరకు ఇస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు తిన్న రేషన్ బియ్యం తినలేకపోతున్నాం. మీకు రేషన్ బియ్యం వస్తుందమ్మా?
ఉమ్. వస్తున్నాయమ్మా. ఈ ప్లాస్టిక్ బియ్యం కూడా కలుస్తున్నాయి, వాసన అయ్యి.
అదే అందుకేనేనమ్మా మా pawan kalyan గారు అలా రేషన్ వాళ్ళు ఇచ్చి మనల్ని మోసం చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళ లాభం కోసం అమ్మేసుకుంటున్నారు అవన్నీ, అట్లా కల్తీలు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకని 2500 నుంచి 3500 వరకు మహిళ అకౌంట్లోనే వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకని ఇది ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇంకా చాలా చాలా మహిళలకి పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇదేంటంటే మనకి ప్రతి సామాన్యుడికి ఉపయోగపడాలని పెట్టారు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా గ్యాస్ బండ్ ఉచితంగా ఇస్తున్నారమ్మా.
ఉమ్,
అందరూ అనుకుంటారు గ్యాస్ బండ్ ఉచితం ఎలా ఇస్తున్నారు అని చెప్పి. మన నిక్షేపాలు ఇతర దేశాలకి తరలిచ్చేస్తూ మన ప్రతి సామాన్యుని మోసం చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అది జరగకూడదని చెప్పేసి ప్రతి సామాన్యుడు బాగుండాలి అని చెప్పేసి ఆయన గ్యాస్ బండ్ ఉచితంగా ఇస్తున్నారమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు మా pawan kalyan గారికి మద్దతు ఇవ్వాలమ్మా.
ఉమ్, ఉమ్, అలాగేనమ్మా.
అదే మీకు అంటే మేము ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చుకుంటామమ్మా.
ఉమ్,
ఎందుకంటే ఇది కూడా మీకు ఉపయోగపడాలనే.
ఉమ్, అవును.
ఒకసారి మీ మొబైల్ ఇస్తే, మీకు ఇష్టపూర్వకంగా ఇస్తే మేము మిస్డ్ కాల్ ఇస్తాం.
మా ఇష్టపూర్వకంగానే ఇస్తున్నాను.
ఓకే అమ్మా, thank you అమ్మా.
Thank you.
వెళ్ళొస్తాం. నమస్తే. ఇది మా ఫ్రీ మేనిఫెస్టో. మొత్తం మహిళలకి 33% రాజకీయ రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఉన్న ఏ రాజకీయ నాయకుడు ఇంత ధైర్యం చేయలే. మన మీద చాలా దాడులు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మన ఆడపిల్ల బాధ ఆడపిల్లకే తెలుస్తుంది కదా. సో అందుకని మనకి 33% రిజర్వేషన్ ఇచ్చారు. ఎంతో ఎంతో ధైర్యంతో మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా గ్యాస్ బండ ఉచితంగా ఇస్తున్నారు. మా సామాన్యులు గ్యాస్ బండ కొనుక్కోవడం అంటే ఇప్పుడు 1010 రూపాయలు, చాలా కష్టం కదా.
సో అందుకని చెప్పి గ్యాస్ బండ ఉచితంగా ఇస్తున్నారు ఆయన. గ్యాస్ బండ కూడా ఎలా ఉచితంగా ఇస్తారు అని ప్రతి సామానికి అనుకుంటారు కదా.
ఉంటది.
అసలు మనకి నిక్షేపాలన్నీ మన దగ్గర ఉంటున్నాయి, అది ఇతర దేశాలకి పంపించేసి మన దగ్గర మన ప్రతి సామాన్యుడి దగ్గర దోచేస్తున్నారు. అందుకని అలా ప్రతి సామాన్యుడు బాగుపడాలని చెప్పేసి ఆయన గ్యాస్ బండ ఉచితంగా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా రేషన్ బియ్యంలో కొన్ని కొన్ని ప్లాస్టిక్ బియ్యాలు వచ్చేస్తున్నాయి, నేనే కళ్ళారా చూశాను అది.
అవును.
సో స్మెల్ కూడా వచ్చేస్తుంది, తినలేకపోతున్నారు, అందరూ కొనుక్కోలేరు కదా. సో అందుకని ఏం చేస్తున్నారంటే ఆయన 2500 నుంచి 3500 మహిళా అకౌంట్లో వేస్తున్నారు, డైరెక్ట్ మహిళా అకౌంట్లో.
అవును. అవును.
సో ఇందుకోసం pawan kalyan మీరు ఆలోచించుకోండి అమ్మా, మేము ఓటేయమని కూడా అడగము, ఎందుకంటే ఇన్ని చేస్తున్నారు ప్రతి సామాన్యుడి కోసం అని సామాన్యుడు మనుషుల్లోంచి వచ్చాడు, ఆయన ఏం కోరుకోవాలా. చాలా చాలా ఆయనకి ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఒక కార్పొరేటర్ లేరు, ఎవరు లేకపోయినా ఉద్దానం సమస్యని చాలా సమస్యలు ఆయన పరిష్కరించారు. సో మీరు ఒకసారి ఇంతవరకు రెండు పార్టీలు చూసేసాం, ఇది కూడా చూడాలి కాబట్టి మీకు ఓటేసే ముందు ఒకసారి ఆలోచించుకుని ఎవరికి వేయాలో వేయాలమ్మా. మీ ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఇస్తే దీనికి జస్ట్ మిస్డ్ కాల్ కట్ చేసేస్తే ఆగదు.
నువ్వు వాడు చూడు.
ఏంటమ్మా ఇది పంపిందా? మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా ఏరియాలో అంటే చెప్తే మేము మా వంతు మేము చేయగలిగింది చేస్తాం. అంటే కామన్ ఇష్యూస్ ఉంటాయి కదా.
అగో అది కాలువ ఉంది కదా, అది పంట కాలువ చూడు, డ్రైనేజ్ మొత్తం.
పంటకాలు ఓకే.
ఇక్కడ నుయ్యి ఉంది, అది వాటర్ తాగేది. ఈ కాలువ వల్ల డ్రైనేజ్ వాటర్ లాగా వెళ్తుంది.
ఈ వాటర్ మొత్తం ఆ వాటర్లో కలుషితం అయిపోతుంది.
సో అగో అక్కడ గేదెల వల్ల దోమలు ఎక్కువ, వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అవి చేయరు.
మున్సిపాలిటీ వాళ్ళకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారమ్మా?
ఇచ్చిన వాళ్ళ తీసి వదిలేశారు.
అరవింద్ పెన్ ఉందా?
ఓకే, అంటే సైడ్కి చేసేసి
అరవింద్ పెన్ ఉందా?
చేసేసి
వదిలేశారు.
పెన్ పెన్.
వదిలేశారు. దీనివల్ల ఇన్ఫెక్షన్ అవుతాయి కదా చిన్న చిన్న పాపలు.
అవును, రోగాలు అయినా వచ్చేస్తాయి, దోమలు, చిన్నపిల్లలకి మలేరియా, టైఫాయిడ్.
అందుకే ఎన్నిసార్లు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటారు అంతే.
తప్పకుండా అమ్మా, ఈ మీ అందరు ఈ బాధ్యత మేమే తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ మేమే ఇస్తాం మా పార్టీ తరపు నుంచి, ఎందుకంటే మాది బాధ్యత అది. తప్పకుండా వచ్చినందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాం. అమ్మా అవి ఫొటోస్ ఒకసారి, అవి కూడా ఒకసారి photos.
తీసే తీసే.
Thank you. Thank you.
Live ఆపే, లైవ్ ఆపు, నెక్స్ట్ లైవ్ వేరేది. ఫినిష్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.